తోట యాభై ఏడో రోజు అమ్మా.
యాభై ఏడో రోజా అండి?
యాభై ఏడో రోజు అంటే
మూడు నెలల తోటలాగా ఉంది గ్రోతింగ్ అదంతా కూడాను.
గ్రోతింగ్ కానీ అడుగులో ఇప్పుడు పన్నెండు మూడు పదిహేను లీటర్లు వేసినాం అమ్మా ఆర్పిఎస్.
ఎన్ని లీటర్లు వేసారు అడుగులో? పదిహేడు లీటర్లు. ఓకే ఓకే
పావు తక్కువ నాలుగు ఎకరాల తోటకి
ఓకే.
ఇరవై ఒక్క కట్ట మంది వేసినాం అమ్మ. పదిహేను లీటర్ల ఆర్పిఎస్ పోసినాం.
పదిహేను లీటర్లు ఆర్పిఎస్, ఇరవై ఒక్క మందు కట్ట.
ఇరవై ఒక్క మంది కట్ట.
Okay okay okay.
మామూలుగా అందాజ రెండు నెలల పదిహేను రోజుల తోట ఉన్నట్టుగా అవతల వాళ్ళ తోటల మీద మందే బాగుంది.
ఉమ్.
ఉబ్బ కూడా కొంచెం తక్కువే ఎట్టున్నా
పక్కన వాళ్ళే కూడా గ్రోతింగ్ అదంతా చాలా తక్కువగానే ఉంది. రెండు నెలల తోట అంటే నమ్మరు నమ్మరు ఎవరు ఇది చూసి.
నమ్మరు.
ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ వాడిన తోట అండి. స్టార్టింగ్ విత్తన శుద్ధి దగ్గర నుండి కూడా వాడడం జరిగింది.
అవును,
ఇక్కడ జరిగిన ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి గుబ్బ కానివ్వండి, నల్లి కానివ్వండి, వైరస్ వచ్చే సీజన్. ఈ వైరస్ వచ్చే సీజన్లో కూడా చాలా వరకు ఇక్కడ వైరస్ ఎంత ఉందంటే ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే అటాక్ అయింది.
ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది.
ఫైవ్ పర్సెంట్ కూడా ఎందుకు అటాక్ అయింది అంటే ఇప్పుడు జనరల్ మనం యూజ్ చేసింది విత్తన శుద్ధి దగ్గర నుండి. ఇక్కడ మొక్క అనేది తట్టుకునే శక్తి అనేది మొక్కకు పెరిగింది. సో మనకి ఏదైతే ఈ పురుగు అనేది ఆశించినా కూడా మొక్క అనేది దానికి రియాక్ట్ అవ్వకుండా ఉండడం అనేది జరిగింది. దానివల్ల మొక్క అనేది స్ట్రాంగ్గా ఉండడం జరిగింది. ఇది యాభై ఏడు రోజుల తోట.
యాభై ఏడు రోజుల తోట.
గ్రోతింగ్ కానివ్వండి, పచ్చదనం కానివ్వండి, పూత కానివ్వండి,
కాయ కానివ్వండి, మొదళ్ళ కాయ స్టార్ట్ అయింది ఇప్పుడు.
మొదలు
ఏదో మొదళ్ళ కాయ స్టార్ట్ అయింది.
మొదలు కింద దగ్గర నుండి కాత.
కింది దగ్గర నుండి మొదళ్ళ కాయ, పూత పిందె బాగుంది. కాకపోతే ఏంటంటే మనకి నమ్మకం ఆర్పిఎస్ వల్లనే మనకి ఈ తోట ఇంత డెవలప్ కావటం కూడా.
ఓకే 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 అండి. ఓకే, స్టార్టింగ్ దగ్గర నుండి కూడా పోలూరు గారు వాడడం అనేది జరిగిందండి. గత రెండు సంవత్సరాలుగా వాడుతున్నారు. భూమి కూడా చాలా ఫర్టైల్గా తయారవ్వడం జరిగింది.
పొంగు మీద ఉంటుంది.
భూమి కూడా మంచి భూమి. ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ యొక్క రిజల్ట్ అండి. మీకు ఎలా అనిపిస్తుందండి? సాటిస్ఫైడ్గా ఉన్నారా? గత ఇంతకుముందు చేసిన దానికి ఇప్పుడు చేసిన దానికి డిఫరెన్స్ ఎన్ని క్వింటాల్ వస్తుంది అనేది?
పోయినసారి మీద పోయినసారి మీద కూడా ఈసారి బాగుంది. ఇంకా పోయినసారి మూడు ఎకరాలు తొంభై క్వింటాలు చిల్లర అయిందమ్మా.
పోయినసారి ఎన్ని క్వింటాలు తీశారు? తొంభై క్వింటాలు చిల్లరైంది. ఈసారి మరి నూట ఇరవై క్వింటాల్ వరకు ప్లాన్ చేద్దాం మరి.
నూట ఇరవై క్వింటాలు ఈజీగా అవుతుందని లెక్క. మనం నాలుగు ఎకరాలు దగ్గర దగ్గర గుంట అటు ఇటు ఐదు ఆరు గుంటలు అటు ఇటు నాలుగు ఎకరాలు నూట ఇరవై క్వింటాలు పైన కావాలి. నూట ఇరవై అయితే దండగే మనకి
అదే అవును, నూట ఇరవై నూట యాభై మినిమం అవుతే మనకి ఆర్పిఎస్ ఇన్ని లీటర్లు అడుగులో వేసినందుకు ఫలితం.
ఫలితం.
ఓకే ఓకే సార్. ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ వాడిన తోట అండి. చూడండి, గ్రోతింగ్ కానివ్వండి, అడుగులో నుండి కూడాను కింద నుండి కూడా బ్రాంచెస్ రావడం అనేది జరిగింది. కింద నుండి బ్రాంచెస్ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే మొక్క స్ట్రాంగ్గా నిలబడడానికి అవకాశం ఉంటుంది. కొన్ని ఎలాగంటే స్ట్రైట్గా పెరిగిపోతూ ఉంటాయి.
కాయ కూడా మూడు అంగుళాలు వచ్చింది.
కాయ కూడా కాయ కూడా
బారు ఆర్పిఎస్ వల్లనే బారు ఉంటుంది కాయ కూడా.
మంచి క్వాలిటీ అనేది రావడం ఉంటుంది మనకి. పూత కానివ్వండి, కాత కానివ్వండి, మంచి క్వాలిటీ, షేప్, తాలు రాకుండా. ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్ తాలు రాకుండా, ఇలాంటి డిసీజెస్ ఏవి కూడా వైరస్ నుండి కానివ్వండి, వేరుకుళ్ళుడు నుండి కానివ్వండి, వేరుకుళ్ళుడు నుండి కొమ్మ కుళ్ళుడుల నుండేమో సాయిల్ మనకి హెల్దీగా అవ్వడానికి అవకాశం ఉంటుంది.
తాలు రాకుండా.
అలాగే పైన మనకి ఈ వెజిటేటివ్ గ్రోత్ అనేది హెల్దీగా రావడం అనేది జరుగుతుంది.
ఇగో కాపు.
ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ యొక్క రిజల్ట్స్. ఇది మిర్చి తోట, నాలుగు ఎకరాల మిర్చి తోటకి మన ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ అనేది వాడడం జరుగుతుంది. గ్రోతింగ్ ఇదంతా చూసారు కదా.
తాళ్ళ చెరువు, తిరుమలాయపాలెం మండలం,
తాళ్ళ చెరువు, తిరుమలయపాలెం మండలం,
ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. ఓకే అండి, thank you.
Okay అమ్మా.